హాయ్ అండి, నమస్తే. Welcome back to Gayathri Krishna YouTube channel. వేసవి కాలంలో మాత్రమే దొరికే మామిడికాయలతో కొత్త ఆవకాయని ఎలా పెట్టుకోవాలో చూద్దామా? ఇది మా ఇంటి ఆవకాయ. ప్రతి సంవత్సరం రెగ్యులర్గా పెట్టుకునే ప్రాసెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఈ కొలతలని పక్కాగా ఫాలో అయిపోవచ్చు. సరైన కొలతలతో పెడితేనే సంవత్సరం పాటు ముక్క మెత్తపడకుండా టేస్ట్ మారకుండా ఉంటుంది. ఇక్కడ నేను కేజీ కొలతలు అంటే తూకం కొలతలతోనూ మెజర్మెంట్ కప్పులతోనూ చూపిస్తాను. మీకు ఏది అనుకూలమైతే అది పెట్టుకోవచ్చు. 1 కేజీ మామిడి ముక్కలకు అంటే 1 కేజీకి 7 కప్పులు మామిడి ముక్కలు వస్తాయి. ముందుగా స్టవ్ పై బాణలి పెట్టి 1.5 కప్పు నువ్వుల నూనె వేసి బాగా వేడి చేసుకోవాలి. నువ్వుల నూనె అయితే ఆవకాయకు బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, కొద్దిగా ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిబేడలు, కొద్దిగా ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ బాగా చల్లారనివ్వాలి. వేడిగా ఉన్న ఆయిల్లో ఉప్పు కారం వేస్తే వాసన వస్తుంది, అందుకు ఆయిల్ను బాగా చల్లారనివ్వాలి. ఈలోపు ఒక బౌల్లో 1 కప్పు సాల్ట్ అంటే 250 గ్రాములు మన తూకం ప్రకారం, 1 కప్పు కారం అంటే 80 గ్రాములు తూకం ప్రకారంగా, 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ కప్పు ఆవాల పిండి, ఆవాలు ఎండపెట్టి ఇంట్లోనే మిక్సీకి వేసుకొని పొడి చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఈ పొడులన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. పొడులన్నీ కలుపుకొని చల్లారిన ఆయిల్లోకి ఈ పొడులన్నీ వేసి బాగా కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలన్నీ కూడా ఇందులోకే వేసి ముక్కలకంతా కారము ఉప్పు పట్టేట్టుగా బాగా కలిపి ఒక జాడీలో వేసి పెట్టుకోవాలి. 3 రోజుల వరకు కలపకూడదు. 3 రోజుల తర్వాత ఆవకాయను బాగా కలిపితే బాగా ఊరింటుంది. చూడండి, బాగా ఊరింది, ఊట కూడా బాగా వచ్చింది. చూడండి, చూస్తూనే తినాలనిపిస్తుంది. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇట్లా ఉంటుందన్నమాట. ఎంతో టేస్టీ అయిన ఈ ఆవకాయను మీరు కూడా ట్రై చేసి చూడండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.